మా ఇంటి పక్క పొంటోళ్ళ పిల్లను నర్సరీలో చేర్పిద్దామని పోయిన రోళ్ళ ఏదో ఇంటర్నేషనల్ స్కూల్ అని పోతే వాళ్ళు బడి ఫీజు 1,30,000 చెప్పిండ్రట. ఇక ఆటలు ఫెసిలిటీస్ ఫీజు 40,000అట, బస్సు ఫీజు 35,000, డిపాజిట్ ఫీజు 20,000, బుక్కులు బట్టలు టైకి బెల్ట్కు 15,000అట, ఫీల్డ్ ట్రిప్స్ స్టడీ టూర్స్ 10,000, అన్నీ కలిపి జస్ట్ 2.5 లక్షలని చెప్పిండ్రు. నోట్ల ఏలు పెట్టుకునే పిల్ల 2.5 లక్షల చదువు ఏం చదువుతుందో వాళ్ళు ఏం చెప్తారో నాకైతే సమజ్ కాలేదు వాళ్ళ. ఏందిరా నాయన ఈ దోపిడీ? ఏబీసీడీలు నేర్పించేందుకే 2.5-3 లక్షలైతే ఇక వాళ్ళు ఇంజనీరింగ్లో డాక్టర్లు అయ్యే వరకు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాలనో అని గుండె గుబేలుమన్నది. చదువులట్ల షాపింగ్ మాలల్లా సరుకు లెక్క మారిన ఈ రోజులల్లా నేనే చదువుల మంత్రి అయితే ప్రైవేట్ బల్లే లేకుండా చేస్తా అంటున్నాడు ఒక మంత్రి సారు. మరి ఆయన ఎవరు ఏం దాకా తార్చుకొనద్దుమా?
ఏమాట కామాట కోమటిరెడ్డి బ్రదర్స్ ఇద్దరు ముక్కుసూటి మనుషులే. అలా కడుపులో ఏముంటుంది బయటకు చెప్పేస్తారు, మాటకైతే మరుగే పెట్టరు. మునుగోడుల చిన్న కోమటిరెడ్డి సార్ గదే రాజగోపాల్ రెడ్డి సారు వైన్స్ బంద్ పెట్టించిండా. ఇప్పుడు పెద్ద కోమటిరెడ్డి సారు గదే నుల వెంకటరెడ్డి సారేమో నేనే గనక విద్యాశాఖ మంత్రిని అయితే ప్రైవేటు స్కూళ్ళన్నీ మూయిస్తా అంటున్నాడు. చూడురి మన తెలంగాణ ప్రజల దురదృష్టం ఎట్లున్నదో.
బట్టి పట్టిస్తే ఎంతో మంది వందల మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. నాకే ఇట్లా ఛాన్స్ వస్తే తప్పకుండా నేను ఎప్పుడైనా ఎడ్యుకేషన్ మినిస్టర్ అయితే మాత్రం ఈ కార్పొరేట్ స్కూళ్ళని కూడా బంద్ చేసేది ఖాయం. గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకోవాలి.
సారు రోడ్స్ అండ్ బిల్డింగ్ శాఖ మంత్రి అయిపోయా. అయినా ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు సార్. చదువుల శాఖ సీఎం సార్ తానే ఉండే, మీరు అడిగితే సీఎం సార్ కాదంటాడు. అయినా ప్రైవేట్ బళ్ళల్లో మస్తు సవలతులు ఉంటాయి, చదువు మంచిగా పట్టింపుతోటి చెప్తారట. మన సర్కారు బళ్ళల్లో క్లాస్ రూమ్లే సరిగా ఉండయి, అవే మంచిగా లేనప్పుడు ఇక పిల్లగాళ్ళు పోయేటందుకు బాత్రూమ్లు ఏడ సక్కదనం ఉంటాయి సార్. అందుకే పిల్లగాళ్ళను చాలా మంది ప్రైవేట్ బళ్ళలకు తోలుతుంటారు. గవే సర్కారు బళ్ళల్లో మంచిగా సవలతులు ఉంటే పైసలు ఖర్చు పెట్టుకొని ప్రైవేట్లకు ఎందుకు తోలుతుండే సార్?
ప్రైవేట్ స్కూల్లో కూడా ఈ విధంగా లేదు. టీచర్స్ కూడా ప్రైవేట్ స్కూళ్ళ కంటే ఇక్కడనే ఎక్కువ. అట్లా అక్కడ ఉట్టి డిగ్రీ చేసిన వాళ్ళు ఉంటారు, ఇక్కడ పిహెచ్డి చేసి గ్రూప్ సర్వీస్ చేసి ఏ ఉద్యోగం రాక లెక్చరర్ ఉద్యోగం చేసిన వాళ్ళు ఉంటారు ఇక్కడ.
టీచర్లు లెక్చరర్లు మంచోళ్ళే ఉంటారు కానీ మన విద్యా వ్యవస్థను బాగు చేసే పాలకులే చక్కగా లేరు కదా సార్. గొంగట్లు అన్నం తినుకుంటే ఎంటికలు వచ్చినాయి అన్నట్టు ప్రైవేటు బళ్ళు కాలేజీల ఓనర్లే విద్యాశాఖలో మంత్రులు కాబట్టి లీడర్లు ఉండబట్టే వాళ్ళ దంద ఖరాబ్ అయ్యేటట్టు వాళ్ళు ఎందుకు పనిచేస్తారు సార్? సినిమా టికెట్ల రేట్లు అగ్వలు ఉండాలి, చదువులు ఫ్రీగా ఉండాలనే మీ కమిట్మెంట్కు టేకే బో సార్ అన్నట్టు మీకు అసలు ముచ్చట చెప్పలే. వెంకటరెడ్డి సారు నల్గొండ జిల్లా బొట్టుగూడ కాడ 8 కోట్ల రూపాయలు పెట్టి వాళ్ళ కొడుకు పేరు మీద పెట్టిన ప్రతీక్ ఫౌండేషన్ తరపున 4 అంతస్తుల కొత్త సర్కారు బడి కట్టించిండు. ఇక ప్రైవేట్ బడికి మించేతాటు సవలతులు చేసిండు. బిల్డింగ్ అంతా సెంట్రల్ ఏసీ, డిజిటల్ క్లాస్ రూమ్లు, కంప్యూటర్ ల్యాబు, లిఫ్టు, ఆడిటోరియం, పిల్లగాళ్ళ ఆట బొమ్మలు. ఇక అది సర్కారు బడి అంటే నమ్మేతాటు లేకుండా కట్టించిండు అనుకో రాదురి. ఇక ఆ బడికి రిబ్బన్ కటింగ్ చేసి ఓపెనింగ్ చేయబోయిన కాడ ఇగో ఈ మాటలు అనుకోచ్చిండు సారు.
విద్యను అమ్ముకోండి, విద్య వ్యాపారం కాదు. విద్య అనేది నాన్ ప్రాఫిటబుల్ యాక్ట్ చట్టం ఉన్నది. 25% పేదోళ్ళకు సీట్లు ఇవ్వాలని. ఆ చట్టాలకు తూట్లు పొడిచి ఈ దొంగలు ఇవాళ కార్పొరేట్ పేదవాళ్ళను దోసుకుంటున్నారు.
కానీ తెలంగాణ ప్రైవేట్ స్కూళ్ళది మాత్రం అదృష్టమే అనుకోవాలి. ఎందుకంటారా, వాళ్ళ అదృష్టం కొద్దీ సారు రోడ్లు భవనాల శాఖ మంత్రి అయిండు కదా. అదే చదువుల శాఖ మంత్రి అయితే ప్రైవేట్ బళ్ళ బిల్డింగులన్నీ ఈ పాటికి ఫంక్షన్ హాళ్లకు, షాపింగ్ మాల్లకు, గోడౌన్లకు కిరాయికి ఇచ్చుకునే కథ అవుతుండేనేమో కాదా?